హాయ్ ఫ్రెండ్స్, ఇది చిక్కుడు తోట అనమాట. చూడండి ఎలా విచ్చలవిడిగా ఎలా కాసినాయో కాయలు. ఇది ఒక వెరైటీ సీడ్ అనేది మా మధ్యలో అక్కడక్కడ వచ్చినాయి అనమాట. సో గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయి. సో పూత స్టేజ్లో ఇలా ఉంటుంది, చూసారా ఎలా పూత పోసిందో. పూత స్టేజ్లో ఇలా ఉంటుంది. ఇవి తర్వాత పింద స్టేజ్ అనమాట. అంటే ఈ మొక్క కొంచెం అడ్వాన్స్గా పూత వచ్చింది, దీనికి పిందెలు అనేవి రెడీ అయినాయి. సో ఇది మొత్తం చిక్కుడు ప్లాట్. ఇందులో రెండు వెరైటీస్ వచ్చినాయి అనమాట. ఒకటేమో ఇలా పైకి గెలలు వచ్చి ఇలా కాయలు కాస్తుంది, రెండోది ఇలా ఎక్కడికక్కడ మొక్క లోపల లోపలే గుత్తులు గుత్తులు కాయలు వస్తాయి అనమాట. సో చూడండి, ఇదిగోండి, ఇది ఇలా లోపల లోపల గుత్తులు వస్తాయి అనమాట. దీన్ని బెల్ల చిక్కుడు అంటాం. ఇది నార్మల్ చిక్కుడు. సో ఇప్పుడు ప్రజెంట్ రేట్ అయితే బాగుంది, కానీ మళ్ళీ కార్తీక మాసం అయిపోతుంది కదా, రేట్ మళ్ళీ డౌన్ అయిపోద్ది.